తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా. పస్కా పశువుగా రక్తాభిషేకము, రక్తవర్ణుడై ప్రేమాభిషేకము. పగటి వేళలో మేఘాభిషేకము, మేఘాసీనుడై మహిమాభిషేకము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా. మారా నీళ్ళతో మధురాభిషేకము, కానా విందులో జీవాభిషేకము, ఆకలి బాధలో మన్నాభిషేకము, ధన్యత కొండపై వాక్యాభిషేకము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా. దప్పిక గడియలో జలాభిషేకము, జీవపూటగా జీవాభిషేకము. హోరేబు కొండపై రాజాభిషేకము, కల్వరి కొండపై పట్టాభిషేకము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా, నిలుపుమా, నింపుమా, నీ సేవలో నడుపుమా, నిలుపుమా, నింపుమా, నీ అభిషేకం పంపుమా.
పని చెయ్యాలని చెప్తున్నాడు. ఆయన పనిచేసిన వాడు మనల్ని కూడా పనిచేసిన వారముగా ఉండేటటువంటి పరిస్థితి. అందుకే తెగించాలట. లేచి మనకు మనమే ఆ చీకట్లో ఒక అగ్గిపళ్ళు వేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. లేచి అగ్గిపెట్టి దగ్గరికి మనం వెళ్ళవలసినటువంటి వారమైన లేచి అనేటువంటి మాట తెగించాలి. దానికోసం ఏం చేయాలంటే తెగించాలి. మనం తెగించాలట. మరలా కూడా ఏం చేయాలంటే బిగించాలట. తెగించి పని చేయడానికి ఏం చేస్తారంటే పురుషులైనటువంటి వారు వారు మెడ మీద వేసుకున్నటువంటి ఆ కండువాను నడుముకు కట్టుకుంటారట. ఓహో, ఏదో పని చేయడానికి ఉపక్రమిస్తున్నాడు అనేటువంటి అర్థం అన్నమాట. భుజం మీద ఉంటే కండువాని తీసుకుని నడుము కట్టుకుంటే ఏదో పని చేస్తున్నాడని అర్థం. స్త్రీలైనటువంటి వారు కూడా ఏం చేస్తున్నారు, అప్పటి వరకు మామూలుగా ఉండి ఆ చీర కుచ్చుళ్ళు ఇలా పైకి పెట్టుకుని చెంగిలా దోపుకుంటే కనుక అప్పుడు వారు కూడా ఏం చేసినట్టు అర్థము, పని పూనుకుంటున్నారని అర్థం. పళ్ళెంలో నీళ్లు పోసి శిష్యులు పాదాలు కడిగేటప్పుడు యేసయ్య కూడా ఆ విధంగానే చేశారు కదా. యోహాను సువార్త 13వ అధ్యాయంలో ఆయన పళ్ళెం తెచ్చుకున్నారు, నీళ్లు పోసుకున్నారు, ఆయన ఆ టవల్ తీసి నడుముకు కట్టుకున్నారు, ఒక్కొక్కరికి పాదాలు కడిగారు. పని పూనుకొనుట అనేటువంటి మాట తెగించాలట. లేవడానికి తెగించాలి, బిగింపు కావాలి. బిగింపు అంటే పని చేస్తున్నాం అనేటువంటి అర్థం అనమాట. బిగింపు కావాలి, అది అప్పుడే ముగింపు అవుతూ ఉంటుంది అనమాట. ముగింపు కూడా కావాలి. ఇలాంటి పరిస్థితి దైవ బిడ్డలమైనటువంటి మనము, దైవ విశ్వాసంలో సాగేటువంటి మనము ఇలా విరజిమ్ముకుని చేస్తేనే తప్ప ఎంత ప్రియుడైనప్పుడు కూడా ప్రియుడి దగ్గర మనం వెళ్ళాలంటే ఉన్న చోటు నుంచి కాస్తంత లేవకపోతే కనుక ఆయన దగ్గర మనం ఎలా వెళ్ళగలుగుతాము? వెళ్ళాలని మనసు ముందు రావాలి. ఎప్పుడైతే మనసు వచ్చిందో అప్పుడు మనం కాస్తంత స్నానం చేసి రెడీ అవ్వడానికి మరి నిమిషాల మీద వచ్చేసేయగలుగుతాం. ముందు ఉపక్రమించుకోవాలి. నా తండ్రి సన్నిధికి నేను వెళ్ళాలి, ఇవాళ ఆదివారం ఆరాధనకు వెళ్ళాలి, ఇవాళ సోమవారం స్వస్థ ప్రార్థనకు వెళ్ళాలి అనేటువంటి తలంపు ముందు నీకు పుట్టవలసి ఉన్నది. అప్పుడు నువ్వు ఉన్నటి పరిస్థితి నుంచి లేవడానికి తెగింపు చేసుకుంటావు. అప్పుడు బిగింపు వస్తుందన్నమాట, కొంచెం దృఢత్వం వస్తుంది నీకు రావడానికి. ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చి చెయ్యాల్సిన పని ఏంటో, చేయకూడని పనులు ఏంటో ఇక్కడ నువ్వు చేసుకుంటావు అనమాట. అప్పుడే ముగింపు దీవెన కలుగుతుంది నీకు. కనుక ఇది మనం ఆలోచన చేసి దేవుని యొక్క విశ్వాసంలో సాగిపోవాల్సినటువంటి వారమైన. అలాగే మనం దేవుడు చెప్తూనే ఉంటాడు, రెండు రెండు అంటారు, వివేకం సంపాదించుకోండి, జ్ఞానం సంపాదించుకోండి, నేను మీకు తెలియజేస్తున్నాను, నేను మాట్లాడుతున్నాను, వినండి, నా మాట వినండి అని చెప్పి ఇంతవరకు కూడా మనం సామెతల గ్రంథంలో ఉన్నటువంటి మాటలు చాలా మనం చదువుకున్నాం కదా. నరులారా మీకే నేను ప్రకటన చేస్తున్నాను, నరులారా మీకే నా కంఠస్వరం వినిపిస్తున్నాను, చిన్నపిల్లలారా రండి నా మాట ఆలకించండి. ఎన్ని రకాలుగా బ్రతిమలాడుతున్నాడండి తండ్రి మనకి. అది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అలాగే ఒకసారి కొన్ని సంవత్సరాల క్రితం ఒక విశ్వాసం ఉంది, మనం చేయవలసిన పని మనం చేయాలి, ప్రభు చేయవలసిన పని ప్రభు చేస్తారు. మనం లేకపోతే ఆయన కూడా ఏమీ చేయలేరు. మనం లేవాలి ముందు, ఆయన యొక్క మాటకు ప్రభావితం అవ్వాలి మనం. అలాగే ఒక ఇద్దరు పిల్లలు, పిల్ల పిల్లోడు. అలాంటి పరిస్థితుల్లో ఒక అతను ఎక్కడికో చెప్ప పెట్టకుండా భర్త వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే 2 నెలలు ఎంత ఏడ్చిందో సన్నిధికి వచ్చి ప్రార్థన చేసుకుని మేమందరం కూడా ప్రార్థన చేసేవాళ్ళం. అతడు రాలేదు. మరి తీరా పోజేసి 2 నెలలు అయిన తర్వాత దేవుడు కృప చూపించాడు. వెళ్ళిన వాడు మరలా వచ్చాడు ఇంటికి. ఇంటికి వచ్చి తలుపు తడితే ఇంకా అతనేనే ఈమెకు అర్థమైంది భర్త వచ్చాడని. అయితే తలుపు తీసి వెంటనే ముడిచిపెట్టుకుని పిల్లల పక్కన పడుకుండిపోయింది. ఇంకా నువ్వు తింటావా తాగుతావా ఏంటి అనేది అడగకుండా, ఎందుకంటే కోపం వచ్చింది. 2 నెలల నుంచి చెప్పా పెట్టుకుంటూ వెళ్ళిపోయినాడు, ఎవరికైనా కోపమే వస్తుంది, సహజం అది. కోపం వచ్చి ఏం చేశాడు వాడు, ఏం చేశాడంటే తలుపు తీయడం తీసింది కానీ ఏమీ పెట్టలేదు, ఏం మాట్లాడలేదు. వాడేం చేశాడు, పిల్లల్ని ఒకసారి కంటితో చూసుకున్నాడు, ఏమి చూస్తూనే ఉంది, ఏం చేస్తాడు అనేసి పిల్లల పక్కన చూస్తున్నాడు. పిల్లల్ని ఒకసారి చూసుకున్నాడు, అంతే. మళ్ళీ వెళ్ళిపోయాడు బయటికి. వెళ్ళిపోతే ఇంకా వస్తాడు ఇంకా వస్తాడని చూస్తే ఆ వేళ రాలేదు, మళ్ళీ మర్నాడు రాలేదు, మళ్ళీ లబోదిబోమని మళ్ళీ సన్నిధికి వచ్చి అమ్మ ఎలా జరిగిందని చెప్పింది, ఎలా జరిగిందని చెప్పింది. మరి ఏం చేసావు నువ్వు, పోనీ తలుపు తీసావు బాగానే ఉంది. లోపలికి వచ్చాడు అతను. లోపలికి వచ్చిన వాడు గబగబ నువ్వు మాట్లాడకపోతే పోయిన తాగు మంచినీళ్ళు అని చెప్పి గ్లాసులు నీళ్ళు ఇచ్చావా? లేదు, ఇవ్వలేదు. మరి కాళ్ళు కడుక్కొని నేను మా భోజనం పెడతానన్నావా? పెట్టలేదు. 2 నెలల నుంచి వాడు వెళ్ళిపోయాడని వాడి కోసం ఏడుస్తున్నావు, మమ్మల్ని చేత కూడా ప్రార్థన చేయించి మమ్మల్ని కూడా ఏడిపించావు, అలా ఏడుస్తూ ప్రార్థన చేసాం దేవునికి. దేవుడు ప్రార్థన విన్నాడు. ఏం చేశాడంటే అతన్ని రప్పించుకున్నాడు. రప్పించుకుంటే నువ్వేం చేస్తావు? ఇప్పుడు రెస్పాన్స్ ఇవ్వలేదు నువ్వు. వాడు వచ్చాడు, దేవుడు కృపను పెట్టి వచ్చాడు, రెస్పాన్స్ ఇచ్చావా? ఇవ్వలేదు. ఇవ్వకపోతే నువ్వేమో మొండికేసి పడుకున్నావు, వాడు ఇంకా మొండైపోయాడు, పోయాడు, మళ్ళీ పోయాడు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ప్రభు పాదాలు పట్టుకోవాలి. ప్రభు తండ్రి ఏంటి ఆయన వచ్చినటువంటి బిడ్డ వచ్చినట్టు వెళ్ళిపోయాడు, ఏంటి ప్రభు అని మళ్ళీ ఆయన పాదాలు పట్టుకోమని పట్టుకుని తను ఏడ్చి మేము ఏడ్చి ప్రార్థన చేస్తే ఈసారి ఒక మాట చెప్పాను నేను, ఏమనంటే ఈసారి వస్తాడు, ఇంక నువ్వేం కోపగించుకోకు, నువ్వు ఉంటాయి కోపాలు అంటే పట్టుదల ఉంటుంది మనకి. ఇలాగ నేను ఏం తప్పు చేసినా నేను వెళ్ళిపోవాలి, నా పిల్లలు నన్ను ఇలా విడిచిపెట్టేసి 2 నెలలు అయిపోయిందని బాధ ఉంటుంది మనకి, ఉండకుండా ఉండదు. కానీ అయితే మనం చేయాల్సిన పని ఏంటంటే కోపాన్ని దిగమింగుకొని మనం ఆ కోపమంతా కూడా చూపెట్టకుండా చేయవలసిన పని మనం చేసుకోవాల్సినటువంటి వారమైన. అలాగే మరి ఎస్తేరు గారిని పిలిచి 30 రోజులు అయిందట. అప్పటికి మహా ఉపద్రవం వచ్చేసింది మొర్దెకై మీదకి, అంటే యూదావారి మీదకి. హామాను గారు పురమాయించినటువంటి దుష్ట ప్లాన్ అంతా కూడా ప్రాణాల మీదకి వచ్చేసింది. అలాంటి పరిస్థితులు 30 రోజుల నుంచి పిలువబడకుండా ఉండే పరిస్థితుల్లో తను ఏం చేస్తుంది, వీలు చేసుకుంది. ముందుగా ఎవరి పాదాలు పట్టుకుంది? దేవుని పాదాలు పట్టుకుంది. 3 రోజులు తాను తన యొక్క చెలికత్తెలు కూడా ఉపవాసం చేశారు. ఉపవాసం చేసి ప్రార్థన చేసుకుని వెళ్ళకూడని సందర్భంలో భర్త దగ్గరికి వెళ్ళింది. పిలిస్తేనే కానీ వెళ్ళడానికి వీల్లేదు. వెళ్ళింది. ఎలా వెళ్ళింది? ప్రార్థనాపూర్వకంగా వెళ్ళింది. అది మనం గమనించాలి. ప్రతిదానికి కూడా ప్రార్థన చేసుకుని ముందుకు స్టెప్ వేస్తే కనుక దేవుడు సహాయం చేస్తాడు మనకి. ప్రతిదానికి కూడా మన ఆలోచనలు కాదు, ప్రభు యొక్క ఆలోచనలు, మన ఆలోచన ముడిపెట్టుకోవాలి. అప్పుడు ఏం చేశారు, అక్కడికి వెళ్ళగానే పిలువబడకుండా వెళ్తే కనుక మరణదండమే.
కానీ ఈమె ప్రార్థన చేసుకుని వెళ్ళింది కాబట్టి అదే మనం జత చేసుకోవాలి. మనం ప్రార్థన చేసుకుని ప్రభుకు అప్పచెప్పేసిన సమస్య, మీ భారం మీ మీద పెట్టుకోకుండా అమ్మా నేను సులువు చేస్తాను నా మీద పెట్టండి అంటున్నారు కదా యేసయ్య. అలా మాటకి ఏం చేసిందంటే ఆ రోజుల్లోనే ఎస్తేరు ఏం చేసిందంటే ఆ యొక్క భారభరితమైనటువంటి సమస్య అంతటినీ కూడా మరణ మృదంగము వచ్చేసింది వాళ్ళ యొక్క జాతి మీదకి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఏం చేసిందంటే 3 రోజులు ఎంత తేలిగ్గా తీసుకుందండి. మరణ కత్తి వచ్చేసింది వాళ్ళ మీదకి. తారీఖు ప్రచురించేశారా, ప్రకటన చేసేసారా, ఆ తారీఖు యూదులందరూ కూడా లేకుండా అయిపోతారు. అలాంటి పరిస్థితుల్లో కూడా నిదానమే ప్రధానమని మనసులో నిబ్బరం చేసుకుని మరి యోధా జాతి అంతటిని కూడా ఉపవాసం ఉండమని చెప్పింది తండ్రి గారితో, పిన తండ్రితో చెప్పి యోధ జనులందరినీ కూడా సమావేశమే 3 రోజులు ఉపవాసం ఉండాడు. నేను నా చెలికత్తెలతో ఉపవాసం ఉండాలి, చెయ్యవలసినటువంటి పకడ్బందీ ప్లాన్లన్నీ కూడా చేసుకుంది. చేసి 3 రోజులు ఉపవాసం చేసి ఏం చేసింది? బలం సంపాదించుకుంది, ప్రభు యొక్క బలం సంపాదించు. ఇప్పుడు నా భర్త దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడాలంటే ప్రభు అసలైనటువంటి భర్త నువ్వు ఉన్నావు కనుక నా జాతి మీదకి వచ్చినట్టు ఈ కత్తి తొలగిపోవాలి ఇప్పుడు అని ప్రభు పాదాలు పట్టుకుని ప్రార్థన చేసింది. ఉపవాసం ఉందన్నారే తప్ప ప్రార్థన లేదు, ఉపవాసం. మరి ఉపవాసం ఉంటే ఏం చేస్తారో? ప్రార్థనే కదా చేసుకుంటారు. కనుక ప్రార్థన చేసుకున్నారు, ఏడ్చుకున్నారు, ముత్తుకున్నారు, మొర్ర పెట్టుకున్నారు. నిజంగా మొర్ర పెట్టే వారికి ఆయన తప్పనిసరిగా నిజంగా జవాబిస్తాడని ఉంది కదా వాక్యంలో. కనుక ఆ వాక్యాన్ని పట్టుకుని ఏం చేసిందంటే ఉపవాసంతో ఏడ్చి ఏడ్చి తను ప్రార్థన చేసుకుంది, తన జాతిని సంరక్షించమని, తన జాతిని తన కుటుంబాన్ని రక్షించమని. మరి మెడ మీదకి వచ్చేసింది కత్తి. అలాంటి ఉరి, అలాంటి కత్తి లేకుండా చేయటానికి ఎంత ప్రయాసపడిందో ఈ యొక్క ఎస్తేరు గారు. అలా చేసి అప్పటికి కూడా 3 రోజులు అయింది కదా. 3 రోజులు అయిన తర్వాత పోయి వచ్చిందా భర్త దగ్గర నుంచి సువర్తమానం వచ్చిందా రమ్మనమని, భార్య దగ్గరికి కొబురు వచ్చి ఎస్తేరుని రమ్మనమనండి అని అన్నారు. లేదు. కనుక వెళ్ళింది, దేవుణ్ణి పట్టుకుని వెళ్ళింది. దేవుడు రాజదండం, అతని దగ్గర రాజదండం ఉంటే కనుక దీవెన దండం దేవుడు ఇచ్చేసాడు ఈ బిడ్డకి. ప్రార్థన దండం ఇచ్చాడు. దండం అంటే కర్ర, చిన్న చేతిలోకి బలం కోసం ఉండేటటువంటి రాజు చేతిలో దండం ఉంటుంది, మాస్టర్ చేతిలో బెత్తం ఉంటుంది, పోలీస్ చేతిలో లాఠీ ఉంటుంది. కనుక ఇవన్నీ కూడా వాళ్ళ చేతిలో ఉండాలి, అలంకారప్రాయం. ఇవన్నీ కూడా అలంకారప్రాయంగా ఉండేటి ఈ వస్తువులు. మరి ఈమె ఏం చేసిందంటే దేవుని యొక్క రాజదండం తీసుకుంది. అసలైన రాజదండం కాదు ఇది, దేవుని యొక్క రాజదండం తీసుకుని అసలు ఈ లోకంలో ఉండేటువంటి నశించిపోయేటువంటి రాజదండము, రాజు దగ్గర ఉండేటటువంటి దండము, రాజ ఆజ్ఞలు ఇవన్నీ కూడా భూమి మీద నశించిపోయేటటువంటి నిత్య జీవము కలిగినటువంటి దేవుని యొక్క ఆజ్ఞలు తీసుకుంది. ఆమె వెళ్ళకూడని సమయంలో పిలువబడకుండా వెళ్ళింది. అది మనం అర్థం చేసుకోవాలి. పిలువబడకుండా ఎప్పుడైతే వెళ్ళిందో అక్కడ ఏం జరుగుతుందో, అక్కడ మరణదండమే రావాలి. కానీ దేవుడు దాన్ని ఏం చేశాడంటే కృప కలిగిన దేవుడు కృపా మార్గం ఏర్పాటు చేశాడు ఈ బిడ్డకి. ఆయన పాదాలు పట్టుకుని ఏడ్చింది కాబట్టి ఆ రాజు యొక్క మనసును మార్చాడు దేవుడు. ఎప్పుడైతే నేను పిలవకుండా ఎందుకు వచ్చావని అనాలి, కానీ రాజదండం చాపాడట. అప్పుడు వెంటనే ఆమె ఏం చేసింది, దండం యొక్క కొన ముట్టిందని రాయబడింది అక్కడ మనకి. కొన ముట్టింది. చేసావులే, 30 రోజుల నుంచి నా దగ్గరికి రాలేదు, నన్ను కబురంపలేదు, ఇప్పుడైతే నేను దగ్గరకు వచ్చాను కాబట్టి నన్ను ఎలాగా దండం చాపావా నువ్వు అన్నదనుకో. ఇప్పుడు ఇదిగో ఈ అమ్మాయి గురించి చెప్తున్నాను కదా, 2 నెలల నుంచి రాలేనటువంటి వ్యక్తి అప్పుడు వస్తే కనుక ఏం చేసింది, కోపగించింది, మరి బిగిసిపోయింది, మాడిపోయాడు, పోవలసిన చోటు పోయాడు. ఇప్పుడు మరలా ప్రార్థన చేస్తే వాడు వచ్చాడు. వచ్చినప్పుడు ఏం చేయాలని చెప్పానంటే దండము కొన ముట్టింది ఆమె, ఇది రెస్పాన్స్ అనమాట. ఆమెమో పిలవకుండా వెళ్ళిందా, వెళితే రాజదండం ఇచ్చాడు, మరణదండం కాకుండా ఆ దండం ఇచ్చేవాళ్ళని ఇంకా కోపగించకుండా ఆ దండాన్ని ముట్టుకున్నది, కొన ముట్టింది. ఈ కొన ముట్టిందంటే నేను నీకు లోనయ్యున్నానని చెప్పినటువంటి మాట. కనుక ఈ అవినాభావ సంబంధం కలిగి ఉండాలి ప్రతి ఒక్కరూ కూడా. ఒక టీచర్ ఏంటి, ఒక విద్యార్థి ఏంటి, ఒక తల్లి ఏంటి, ఒక పిల్లేంటి, భార్య ఏంటి, భర్త ఏంటి, మరి కొంచెం రెస్పాన్స్, గౌరవార్థమైనటువంటి పనులు అక్కడ జరగవలసి ఉంది. మన బెట్టు కాదు ఇప్పుడు మనం అక్కడ చూపించవలసినటువంటిది. దిగి ఒక మెట్టు మనం దిగినప్పుడు కూడా పనులు జరగాలని మనం ఆలోచన చేసుకోవాలి. కానీ ఇక్కడ ఈ అమ్మాయి ఏం చేసిందంటే మళ్ళీ ప్రార్థన మొదలు పెడితే 2-3 రోజులు అయ్యేసరికి అప్పుడు చెప్పావు అనమాట, ఈసారి నువ్వు ఇంకా అలా బిగిసిపోయి కూర్చోకమ్మా, బెట్టు పనికిరాదు, ఇంకా నువ్వు వాడు వస్తున్నాడు కాబట్టి వాడిని చేపట్టుకోవాలంటే కనుక వాడికి కాళ్ళకి నీళ్ళు ఇయ్యి తినమని చెప్పు, ఆ టైంకి మరి టీ టైంకే వచ్చాడు, భోజనం టైంకే వచ్చాడు, నువ్వు చెయ్యి సుమ్మా, ఇంకా చేపట్టుకోవాలి తప్ప నువ్వు పోగొట్టుకోకూడదని చెప్పిన మాటలను బట్టి ఆమె ఏం చేసింది, మళ్ళీ వచ్చాడు. ప్రార్థన ఆలకించే దేవుడు మరలా బిడ్డను తీసుకొచ్చాడు. అయితే పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, ఈ రోజు ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. కనుక మన యొక్క బెట్టు మనం ఏం చేయాలంటే కిందకు తీసుకోవాల్సినటువంటి వారమైన. నిర్లక్ష్యం అంటే అదే. అది మరి అదొక ప్రేమ చేత బెట్టు పట్టిందో ఏం చేసిందో, మరి అయ్యో పాపం నేను విడిచిపెట్టి వెళ్ళిపోయాను, అయ్యో మీరు ఎలా బతికారమ్మా, పిల్లలు ఎలాగున్నారు, నువ్వు ఎలాగున్నావు అంటాడు అనుకుంది కనుక, కానీ అలా జరగలేదు అది. కనుక ఇలాంటి విషయాల్లో కూడా మనం ఏం చేయాలంటే అదును పదును అన్నారు. ఏ విషయానికైనా సరే ఎదుటి వారి యొక్క విషయం మనస్తత్వం ఎలాగుందో కనిపెట్టుకుని మనం అడుగేసుకోవలసినటువంటి వారమైన. అందుకే ఈ విధమైనటువంటి పరిస్థితి దేవుని యొక్క కృపను మనము కనిపెట్టుకుని జీవించవలసినటువంటి వారమై ఉన్నామని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక అనేక మంది స్త్రీలు ఇలాగే కాపురాలు పోగొట్టుకుంటూ ఉన్నారు, బెట్టెట్టుకుని కాపురాలు పోగొట్టుకుంటూ ఉన్నారు. కనుక డిస్టర్బ్ అయిపోతున్నాయి కాపురాలు. కాపురాలు నిలబెట్టుకోవాలంటే కనుక కొంచెం కష్టమైనప్పుడు కూడా ఏం చేయాలంటే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంది కదా. కనుక గుణవతి అయినటువంటి భార్య గురించి చెప్పారు కదా 31వ సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో లేదా? అలాంటి లక్షణాలు ఎందుకు కలిగి ఉండకూడదు మనము? అలా ఉండి సాధించుకోవలసినటువంటి వారమై ఉన్నామని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. అందుకే పెండ్లి కుమార్తె కూడా ఒక రకమైనటువంటి మరి గర్వం కూడా వస్తుందట. ఏమనంటే ఈ వధువు ఏం చేస్తుందంటే ఎదురు చూసింది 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 తల తడిసిపోతుంది అన్నప్పుడు కూడా తలుపు తీయలేదు. అయినప్పుడు కూడా ఆమెకు ఒక రకమైనటువంటి మరి ఈ లోకం యొక్క వధువుకి కానీ లేకపోతే పెండ్లి కుమార్తె అనేటువంటి వధువు సంఘానికి కానీ ఏముంటుందో తెలుసా, కొంచెం నిర్లక్ష్యం వస్తుందట. కొంచెం ఎప్పుడైతే నేర్చుకోగలిగామో నిర్లక్ష్యం వస్తుందట. పెద్దలంటే అలక్ష్యము, గౌరవం లేనటువంటి పరిస్థితి, నాకంటే ఎక్కువేం తెలుసు వీళ్ళకి అనుకునేటువంటి పరిస్థితులు వచ్చేస్తాయన్నమాట. అదే మనకి అతిశయము, గర్వము అన్నారు. గర్వం ముదిరితే అతిశయం అయిపోద్దంట. కనుక అది కూడా తెలియజేశారు ప్రభు. కనుక ఏమైనా పరమగీతం 1:5 ఏమైనా తెలియదు, నేను సౌందర్యవంతురాలను అనేటువంటి మాట అక్కడ రాయబడి ఉంది. సౌందర్యవంతురాలలో నువ్వు సౌందర్యవంతురాలు కాబట్టేనా నీకంత గర్వం, నీకంత అతిశయము? నీ సౌందర్యం ఎవరిచ్చారు? ఈ సౌందర్యం నీకు సౌందర్యం ఇచ్చిన వాడు దేవుడే కదా. ఆ దేవుడే కదా నిన్ను కనికరించి నీ సౌందర్యవంతురాలను చేశాడు. ఈ సౌందర్యం ఎవరిలో నుంచి వచ్చింది? ఆయనలో నుంచి వచ్చినటువంటి సౌందర్యం ఇది. దాన్ని బట్టి నీవు మరి పొంగిపోవలసినటువంటి అవసరం నీకు లేదు. సౌందర్యవంతులనే అతిశయం ఉండడానికి వీల్లేదు. మరి పరమగీతం 1:12 కూడా ఏముంది? నా పరిమళ తైలపు సువాసన వ్యాపించింది అంటుంది కదా పెండ్లి కుమార్తె. అంటే తను పరిమళ సువాసన, యేసు ప్రభు యొక్క గుణగణాలన్నీ కూడా తను పెట్టుకుంది. పెట్టుకోవడం మంచిదే, కానీ నేను గనక ఇంత భక్తిగా ఉన్నాను, నేను గనక ఇంత బాగా పాడగలను, నేను గనక ఇంత చేయగలుగుతున్నాను అనేటటువంటి అతిశయము, గర్వము. ఈ గర్వం ముదిరిపోతే అతిశయం వస్తుంది. అప్పుడు విర్రవీగుతనం కూడా వస్తుంది మనకి. ఎదుటి వాళ్ళంటే లెక్క జమ ఉండదు. అలాంటి పరిస్థితి వరకు మనం తెచ్చుకోవలసినటువంటి పరిస్థితి కాదని దేవుడి వాక్యాన్ని బట్టి మనం తెలియజేస్తూ ఉన్నారు కనుక. ఇంకోటి 2:1 కూడా మనం చూసినట్లయితే, నేను షారోను పొలములో పోయి పుష్పము వంటి దానను. నేను అలాంటి ఇలాంటి దాన్ని అనుకుంటున్నారా? ఈ పొలం ఎలానో తెలుసా? షారోను పొలం ఇది, దేవుని ప్రియమైనటువంటి పొలం ఇది. ఈ పొలంలో పూసానమ్మా నేను. మామూలు మనిషి, అల్లటప్ప పొలం కాదు, అల్లటప్ప పువ్వును కాదు నేను. షారోను పొలంలో పూయబడినటువంటి పుష్పము వంటి దాననే స్వభావము. అందుకే అతనంటే ఆసక్తి చూపకుండా ఉండడం, ఈ సౌందర్యము, ఈ సువాసన ఇదంతా దేవుడిచ్చాడనేటువంటి సంఘటన మర్చిపోయి, ఇది నా వల్లనే, నా వల్లనే ఇది జరిగింది, నేను కాబట్టి, నేను కాబట్టి అని అతిశయము, గర్వం వచ్చింది. అందుకే నిర్లక్ష్యం వచ్చింది, అలక్ష్యం వచ్చింది. ప్రభు అంటే తలుపు తీయటానికి నీకు ఏమాత్రం కూడా స్పందన కలగకుండా ఉన్నావు నువ్వు. అదే అతనికి ఏం కలిగింది? బాధ కలిగింది. నేను ఇంతగా ప్రేమించి ముద్దుగా పిలుస్తున్నాను, నా ప్రేమ పావురమా అని పిలుస్తున్నాను, నాకు ఇష్టరాలు, నాకు నిష్కలంకరాలని పిలుస్తున్నాను నేను, అయినప్పుడు కూడా ఏమి లెక్క లేకుండా ఉందేటని ప్రభు కూడా కోపం రాదా? వస్తుంది, మరి సహజం అది. కనుక ఏమంటే నా వెంట్రుకలు రాత్రి కురి మంచుకు చినుకులకు తడిసినది. మంచు అంటే ఇప్పుడు ఆ శరీరంలో నుంచి ఏమొచ్చిందంటే గెత్సేమనే తోటలో ప్రభు పొందినటువంటి ఆ చెమట రక్త బిందువులుగా వచ్చినంత శ్రమ పడుతూ ఉన్నారు. ఈ తలుపు తీయకుండా ఉండేటటువంటి ఈ పరిస్థితి గెత్సేమనే తోటలో రక్తము కారునంతగా కూడా ప్రయాసపడినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బాధ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం అనమాట. ఇదే రక్తం అనుకోవలసినటువంటి వారం. ఈ తల తడిసింది అంటే తెలుసా, ఈ కల్వరి కొండ మీద సిలువలో ఆయన యొక్క తల రక్తముతో తడిసిపోయింది.
రక్తంతో తడిసిపోయింది, ముద్దయిపోయింది. ఆ శిరస్సు మీద నుంచి కారినటువంటి ఆ రక్తము శరీరమంతా కూడా మాంసపు ముద్ద, రక్తపు ముద్ద, ఎర్రటి ముద్దగా ధవళవర్ణుడు, రత్నవర్ణుడు. ఆయన పవిత్రుడైనటువంటి వాడు ధవళవర్ణుడు. ఆయన రక్తము కార్చి ముద్దయిపోయారు కాబట్టి రత్నవర్ణుడుగా, రత్నం యొక్క రంగు కూడా ఎరుపుగా ఉంటుంది కాబట్టి రత్నవర్ణుడు అని ప్రియురాలు శ్లాఘిస్తూ ఉన్నది యేసుక్రీస్తు ప్రభు వారిని. కనుక ఈయన లోక పాపాలన్నీ కూడా ఆయన మీద వేసేసుకున్నారు. లోకంలో ఉండేటటువంటి రక్తమంతా కూడా, రక్తం చిందించబడినటువంటి రక్తం అంతా కూడా ఆయన మీద పడిపోయింది. అందరి పాపాలు కూడా ఆయన మీద పడిపోయాయి. రక్తసిక్తమైనటువంటి ప్రభు యొక్క శరీరం. ఈ శ్రమకాల ధ్యానాల్లో మనం తలంచుకుంటున్నాము సిలువను అందుకే సిలువను కూడా తలంచుకోవడానికి తడిసిన సిలువను తలంచాలని దైవజనులు చెప్పారు. దేనిచేత? నీటితో కాదు తడిసిపోవడం, రక్తముతో తడవబడినటువంటి ఆ సిలువను మనము స్మరించుకొని ధ్యానించుకొని, నా కొరకే కదా ప్రభు అని దుఃఖానందకరమైనటువంటి దినములు అన్నారు. దుఃఖం ఎందుకు? ఆయన మన కోసం పడవలసినవన్నీ మనం పడవలసినవి ఆయన పడ్డారని, నా మీద లేకుండా చేసినందుకు ఆనందము. కనుక దుఃఖానందకరమైనటువంటి దినములని ప్రభు దైవజనుల ద్వారా మనకు తెలియచేస్తారు. కనుక ఈ శిలువ శ్రమకాల ధ్యానములలో మనము ప్రభు యొక్క ఆ బాధలు మనం తలంచుకోవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి నా తల మంచుకు తడిసిపోయిందమ్మా అంటే ఇది సిలువకు సాదృశ్యం. సిలువ మీద మరి ముళ్ళ కిరీటం పెట్టబడినటువంటి ప్రభు శరీరం అంతా కూడా రక్తంతో తడిసిపోయి ముద్దయిపోయింది. ఆ యొక్క సంఘటన మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం గనక శిరస్సుకు ముండ్ల కిరీటం వల్ల రక్తము, ఈయన లోక పాపములన్నీ కూడా ఆయన మీద పడిపోయాయి కాబట్టి వధింపబడిన గొర్రె పిల్ల, వధింపబడిన గొర్రె పిల్ల అన్నారు. అలాగే ప్రకటన 5:6 కూడా ఏమనుందో తెలుసా? వధింపబడినట్లుండిన గొర్రె పిల్ల, వధింపబడినట్లుండిన గొర్రె పిల్ల. వధింపబడింది కానీ వధింపబడినట్లు కనపడుతుంది కానీ వధించలేదు. అందుకే మోషే వెళ్తున్నప్పుడు ఆ పొద కాలిపోతుంది, కాలిపోతుంది కానీ కాలేదు, కాలిపోతున్నట్టు కనపడుతుంది. కానీ క్రైస్తవుని యొక్క శ్రమలు కూడా ఆ విధంగా, సంఘం యొక్క శ్రమలు కూడా ఆ విధంగా ఉంటాయి. కాలిపోతున్నంతగా ప్రజలకు కనిపించేటటువంటి శ్రమలు మన మీద ఉంటాయి. మళ్ళీ బతికేడా, ఇది ఎక్కడ సోద్యము, చచ్చిపోయాడు అనుకున్నాం కదా, అలాగ అన్యులు మనల్ని చూసి ప్రశ్న వేసుకుంటారు. ఎందుకంటే మనం కాలిపోతుంటే ప్రజలు కనపడుతుంది కానీ మనం కాలిపోము. ప్రభు ఉన్నారు, మనం కాలకుండా చేసిన ప్రభు ఉన్నారు. షడ్రక మేషాకు అబేద్నెగోలను ఎలాగైతే కాలుతున్నటువంటి అగ్నిగుండం ఏడంతలు చేసినప్పుడు కూడా, అందులో పడేసినప్పటికీ కూడా పడేసిన వాళ్ళే కాలిపోయారు కానీ వాళ్ళు మాత్రం కాలేదు, వాళ్ళ వస్త్రాలు కూడా కాలేదు, వాళ్ళ తల వెంట్రుకలు కూడా కాలేదు, కాళ్ళు వాసనే రాలేదు. ఎందుకో తెలుసా? జీవం గల దేవుడు, నేను రక్షించాలనుకున్నటువంటి దేవుడు అగ్ని నుంచి కాల్చి దిగ్గున లేచి మరి ప్రజలందరికీ కూడా దేవుడు గొప్పవాడు. షడ్రక మేషాకు అబేద్నెగోల పూజించే దేవుడే గొప్పవాడు, దానియేలు దేవుడే దేవుడు అని అన్నారు కదమ్మా. అంచేత అలాంటి దేవుడు నీ దేవుడు నా దేవుడునని వధింపబడినట్లుండిన గొర్రె పిల్ల, వధింపబడిన గొర్రె పిల్ల, వధింపబడినట్లుండిన గొర్రె పిల్ల. అందుకే ప్రభుకి విశ్వాసులకు బలహీనతలు వచ్చినప్పుడు కూడా, ప్రభువులో ఉన్నటువంటి బిడ్డలకు బలహీనతలు వచ్చినప్పటికీ కూడా మరి బలహీనతలుగా ఉండవు. బలహీనతే దేవదాసయ్య గారు కూడా ఈ ఇంక రేపొద్దున ఇంక ఈయన లేవరన్నంత జ్వరము, దగ్గు, ఉబ్బసము ఆయన బాధ పెట్టేసిందట. తెల్లవారు నిద్ర ఉండేది కదట. అలాంటి మరి అనారోగ్య పరిస్థితులు ఈయనకి ఈయన లేవరు అయిపోయింది, ఈ రాత్రితో అయిపోయిందంటే ఆయన ఉదయం లేచి పెళ్లి కుమారుడిగా స్నానం చేసి మళ్ళీ మరి ఎప్పుడు కూడా కొత్త బట్టలే కట్టుకుని ఉన్న ప్రతి ఆదివారం కూడా కొత్త డ్రెస్సులు, ఆ లాల్చి, ఆ యొక్క పంచుకొట్టు, ఆ కండువ, ఇవన్నీ కూడా కొత్తవే కొత్తవే ఉండేవాటి, లాట్లు లాట్ల కింద దేవుడిచ్చినటువంటి వస్త్రాలు అవి. అలా పెళ్లి కుమారుడిగా తయారీ ఆరాధనకు వచ్చేసేవారట. అది ఇప్పుడు విశ్వాసులకు కూడా ఆ విధంగానే ఎంతో బలహీనపడినటువంటి పరిస్థితులు వస్తున్నప్పటికీ కూడా వారు బలహీనతగా కాదు, నేను ఎప్పుడు బలహీన అప్పుడే నేను బలవంతుని పౌలు గారు చెప్పినటువంటి బలము దేవుడు మనకిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక నమ్మనే నమ్మనన్నాడండి తోమా గారు. ఏంటి మీరు మామూలుగా ఏంటి ఎంత ఫూలిష్గానా అలాగే దేవుడు కనపడ్డాడని చెప్పి కనపడితే వచ్చేసేసారా? ఆయన నేనే కనుకైతే ఆ చేతులు గాయములో వేలు పెట్టి చూస్తేనే తప్ప నేను నమ్మనే నమ్మనన్నాడట. కనుక అలాంటి అంతస్తులో ఉన్నవాళ్ళు అలాంటి వాళ్ళు ఉన్నారు. నిర్లక్ష్యం చేసే అంతస్తులో ఉన్నవారు నిర్లక్ష్యం చేసే అంతస్తులో ఉన్నారు. అందుకే ఎన్నో అంతస్తులు, ఎన్నో రకాలైనటువంటి 7 తరగతులు ఉన్నవి నీకు ఏదో తెలుసుకొనుము ఇప్పుడే అన్నారు. కనుక 7 తరగతులైన పరలోక రాజ్యంలో నీ తరగతి ఏంటి? అడుగు నుంచి చూసుకుంటే 1 2 3 4 5 6 7 7 7 స్టెప్లు ఎక్కాలి. ఇప్పుడు ఏ తరగతిలో నువ్వు ఉన్నావు, పెళ్లి కుమార్తె అంతస్తులో నువ్వు ఉన్నావా అనేటువంటి ప్రశ్న మనం వేసుకుంటే కనుక దేవుడు మనకి మరి తెలియచేస్తారు. కనుక ప్రశ్న వేసుకుంటే సమాధానం కూడా దేవుడు మనకి ఇస్తారు. కాబట్టి తలుపు తీయమనే చెప్పినటువంటి ప్రభు యొక్క మనవి, ప్రభు యొక్క స్వరము మనవి కాదు, ఇది స్వరము. మనమేమో మనం చేసుకోవాలి, ఆయన ఏమో స్వరం ఇచ్చి మాట్లాడతారు మనకి. అట్టి స్వరాన్ని మనము కలిగినటువంటి వారమై, వినినటువంటి వారమై, శక్తి పొందినటువంటి వారమై, ప్రభుతో సహవాసం చేస్తూ లక్ష్యముంచినటువంటి వారి యొక్క అంతస్తులో 7 తరగతులు 7వ ఫస్ట్ తరగతిలో మనం ఉండేటటువంటి పరిస్థితి మనం కలిగించుకొని ప్రభు యొక్క సంతోషాన్ని పంచుకునే కృప దేవుడు మనకిచ్చి నడిపించును గాక. ఆమేన్. ప్రభు నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. దీనిలో మా యోగ్యులము, ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళం ప్రభు. నీతో సహవాసం చేస్తున్నటువంటి గొప్ప భాగ్యం మాకు ఇచ్చావు తండ్రి, నీకు వందనాలు. నీతో సహవాసం చేస్తున్నటువంటి అపోస్తలులకు నా తండ్రి పిల్ల క్రీస్తులు అన్నారంట తండ్రి. నీతో తిరిగినటువంటి ఈ వీడు కూడా ప్రభుతో పాటు ఉన్నటువంటి వాడే అని వారిని చూస్తే తెలిసిపోయేదట. అందుకే సహవాసం చేసినటువంటి 40 నా తండ్రి రోజులు సహవాసం చేసినటువంటి ఆ యొక్క మోషేకు ఏ విధముగా తండ్రి నీ యొక్క మరి ప్రభావము ప్రకాశత ఎలా కలిగిందో, నీ సన్ని చేసిన మాకు కూడా అలాంటి ప్రకాశత కలిగిస్తున్నావు కనుక అట్టి ప్రకాశత కలిగినటువంటి వారమే అనేక మందికి ఈ యొక్క వాక్య వర్తమానము ద్వారా ప్రభావితం చేసేటటువంటి స్థితి శక్తి మాకు దయచేయమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యన సిలువనాథుడయ్యన యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.